TV999 NEWS కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే నల్గొండ జిల్లా మునుగోడు మండలం ఇప్పర్తి గ్రామంలో శ్రీరామనవమి ఉత్సవాలు వైద్య మంత్రోచ్చరణల మధ్య మేళ వాయిద్యాల అత్యంత వైభవంగా నిర్వహించారు. ఇక శ్రీరామనవమి వేడుకలో ఇప్పర్తి గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని హోమాలు, యజ్ఞాలు నిర్వహించి శ్రీ సీతారాముల కళ్యాణం తిలకించి భక్తి శ్రద్ధలతో సీతారాములను పూజించి ఆశీర్వచనాలు అనుగ్రహించి పొందారు. ఇక అనంతరము అన్నప్రసాద వితరణ చేసి అనంతరంగా అంగరంగ వైభవంగా ఊరేగించారు. సాయంకాలం ఇప్పర్తి గ్రామానికి చెందిన భవనం జాన్ రెడ్డి కోటమ్మ దంపతులు జ్ఞాపకార్థం వారి చిన్న కుమారుడు భవనం మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో కోలాట కళా బృందం జడకొప్పు ముగింపు కార్యక్రమం నిర్వహించారు. ఇక ఈ జడకొప్పు కార్యక్రమంలో గాయకులు పాల్గొని తమ ఆట పలకలతో అలంకరించారు. ఇక అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ బూడిద లింగయ్య యాదవ్, ఆలయ వైస్ చైర్మన్ పులకరణం సైదులు, గ్రామ యువజన నాయకుడు గోలి లింగస్వామి, గ్రామ ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
హాల్ హాల్. అలాగే ఉద్యమ బిడ్డ, ఉద్యమ పాటల గాయకుడు శంకరన్న కూడా తొందరగా రావాల్సిందిగా కోరుతా ఉన్నా. హాల్. మధు జేటీవీ ఛానల్ మధన్న తొందరగా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఉందమ్మా నడిచేద్దాం అట్లా.
కొద్దిగా ఇది అయిపోయినాక ఆటో
సర్లే, రేపు పోతానయ్యా.
ఏం నడుస్తున్నారు నాయన? ఎర్ర సీర కట్టుకొని వెళ్ళి పట్టిన పిల్ల.
ఎంతమంది అక్కలకు తమ్ముడు అవుతున్నాడు, ఎంతమంది చెల్లెళ్ళకు అన్న అవుతున్నాడు, ఎంతమంది తమ్ముళ్ళకు అన్న అవుతున్నాడు, ఎంతమంది అన్నలకు మరి తమ్ముడు అవుతున్నాడు.
గోలి లింగ సోమన్న గారిని మా యంగ్ స్టార్, యూత్ యంగ్ star అన్న గోలి లింగ సోమన్న గారిని, నీ కడుపులో ఉన్న మాటలు నీకు మాటలు లెక్కనే ఉండొచ్చు, కానీ నీ కడుపులో ఉన్న ఆకలి పేగుల మాటలు, గట్టిగా కడుబీదల మాటలు, కష్టాల మాటలు, కడగళ్ళ మాటలు, నీ మాటలు వింటే మాకు చాలా చాలా ఇన్స్పైర్ అవుతాం. కాబట్టి అన్న గోలి లింగ సోమన్న గారిని మా కోలాటాన్ని ఉద్దేశించి.
ఈ సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి కర్త కర్మ క్రియ ఇప్పటి లెజెండ్ మన బోనం మధుసూదన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇప్పటి గ్రామ మాజీ సర్పంచ్ మన రామాలయ గుడి చైర్మన్ బూర్ది లింగయ్య గారికి, అదేవిధంగా కళాకారు ఈ యొక్క జడకొప్పు కార్యక్రమం ముగింపు సభకు వచ్చినటువంటి ఇప్పుడు మన ముందు ఆడుతున్నటువంటి మన ఇప్పటి మహిళలు, మనం పొద్దున్నేస్తే మనతో పాటు ఉన్నటువంటి మహిళలు, ఆ కళ అనేది అంత ఈజీ కాదు. వాళ్ళు గత 2 నెలలుగా ఈ యొక్క కష్టం ఈరోజు మన ముందు ప్రదర్శిస్తారు. కానీ అందరు ఇట్లా చేతులు కట్టుకొని చూస్తారు, కానీ అంత కష్టపడి వాళ్ళు చేసినందుకు మీరు గట్టిగా చప్పట్లతోటి వాళ్ళకి అభినందనలు ఇస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండి ఊర్లో అందరికీ ఉంది అవకాశం, ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళు రావడం, వాళ్ళు ఎంత కష్టపు అనేది కోలాటం అనేది అంత ఈజీ కాదు. అది కష్టం పడ్డోళ్ళకి తెలుస్తుంది. ఉత్తర కూర్చొని మనం ఎన్నో మాట్లాడతాం, కానీ పని చేసుకొని తెలుస్తుంది ఆ బాధ అనేది. ఇప్పుడు ఆ తాళ్ళు చూస్తుంటే కూడా పని చెప్పకుండా దగ్గరుండి కథ కర్మ క్రియ అన్ని.
సార్ని ఇంత ఖర్చు అంటే 1,00,000 రూపాయలు మాస్టర్కి ఇచ్చి, 1,00,000 రూపాయలు మాస్టర్కి ఇచ్చి ఈయన పిలిపించాడు అంటే ఒక నెల రోజులకి. కానీ సార్ మా కోలాటం వాళ్ళకి భయం భయంతో నేను సార్ని అడిగాను, ఏమంటే ఎందుకు నేను నా కాళ్ళు ఎందుకు పట్టుకోవాలి, నేనేమన్నా పెద్ద దొరనా, నువ్వేమన్నా బానిసావా అన్నాడు. ఊరు బయట ఉన్న ఇల్లు ఊరు మధ్యలో ఉండాలంటుండు.
శ్రీరామనవమి సందర్భంగా పూల డెకరేషన్ అలంకరింపజేసిన గోలి లింగస్వామి గారికి, ఇప్పర్తి గ్రామ పెద్దలు, ఇప్పర్తి గ్రామ అక్కలు, అమ్మలు, చిన్నలు, పెద్దలు, అన్నలు, తమ్ములు అందరికీ పేరు పేరున వారి పాదాలకున్న నమస్కారాలు. ఈ ఇప్పర్తి గ్రామంలో మనము పేరు పేరున వారి అండదండలతోనే, వారి దీవెనలతోనే ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నానని మీకు ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మరి ఈ రోజు నేను చూస్తుంటే ఈ అక్కలు ఆట ఆడుతుంటే, ఈ జడకొప్పు కార్యక్రమాన్ని చేస్తుంటే ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా, మరి ఒక రాణి రుద్రమాదేవి లాగా, మరి ఈ రోజు జడకొప్పు కార్యక్రమానికి మరి ఈ విధంగా కోలాటాలు నేపట్టి మరి ఈ తల్లులు మరి ఈ రోజు ఈ కోలాటం ఆడుతున్నారంటే మీ అందరు గమనించాల్సిన అవసరం ఉన్నది. దీవెనలే కాకుండా ఆడవారిని మనం చిన్న చూపు చూడటమే కాదు, చిన్న చూపు చూపి వాళ్ళని గృహానికే పరిమితం చేయకుండా ఈ దేశవ్యాప్తంగా కూడా వాళ్ళని ఒక సన్నోత్తరంగా, పవిత్రంగా వాళ్ళని మనము పెద్ద స్థాయిలో చేర్చాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈరోజు మరి నేను ఒక చిన్న విషయం చెప్తా. ఒక ఇంట్లో ఒక తల్లి తండ్రికి ఇద్దరు బిడ్డలు ఉన్నారట.
1, 2, 3. మామిడి మూసి మామిడి గాదెనా మదాను మామిడి ఫలములెవరి పాదయా మదాను
ఈరోజు ఇప్పర్తి గ్రామంలో రామాలయ దేవాలయం దగ్గర శ్రీరామనవమి సందర్భంగా ఉదయం హోమాలు, తర్వాత కళ్యాణం చేయటం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ఈ జడకొప్పు కార్యక్రమాన్ని ముగింపు కార్యక్రమాన్ని ఈరోజు పెట్టుకొని ఇప్పుడు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముగింపు జడకొప్పు కార్యక్రమాన్ని ముగించడం జరిగినది. అంటే ప్రతి ఒక్క పండుగకు మొన్న శివరాత్రి రోజు కూడా ఆటపాట పెట్టినాం. అదేవిధంగా ఈ యొక్క శ్రీరామనవమి రోజు కూడా ఏదో ఒకటి కార్యక్రమం పెట్టాలనే ఆలోచనతోనే ఉన్నాం. అంతకుముందు ఒక నెల రోజుల నుంచి ఒక జడకొప్పు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని శ్రీరామనవమి సందర్భంగా ముగింపు చేయాలనే ఆలోచనతో ఈరోజు శ్రీరామనవమి రోజు ఈ జడకొప్పు కార్యక్రమాన్ని ముగించడం జరిగినది.
ఈరోజు గ్రామంలో శ్రీరామనవమి కార్యక్రమం జరిగింది. నిన్నటి 5 తారీఖు నుంచి స్టార్ట్ చేసి దేవాలయంలో ఈరోజు పూజా కార్యక్రమంలో హోమాలు కాల్చి శ్రీరామనవమి కళ్యాణం జరిపించడం జరిగింది. అదేవిధంగా ఇటు కార్యక్రమానికి ఒక 1 మంత్ నుంచి నేర్చుకున్నటువంటి జడకొప్పు కార్యక్రమాన్ని, కోలాట కార్యక్రమాన్ని ఈరోజు పండుగ సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. లాస్ట్ రోజు ఈరోజు ముగింపు కార్యక్రమాన్ని చేస్తున్నాం గ్రామంలో.
శ్రీరామనవమి సందర్భంగా ఇంత మంచి నిర్ణయం తీసుకున్నటువంటి మన బోనం మధుసూదన్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్ బూడిది లింగయ్య యాదవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఊరు యువత తరపున మనం ఏ ఊర్లో కూడా ఇవాళ మునుగోడు మండలంలో 28 ఊర్లు ఉన్నాయి. ఎక్కడ కూడా ఇంత ప్రతిసారి మన శివరాత్రి కావచ్చు, ఈరోజు శ్రీరామనవమి కావచ్చు, ప్రతిసారి ఏదో విధంగా జనాలకు ఎంటర్టైన్మెంట్ అనేది ఒక 500-600 మంది కూర్చొని యువతని తప్పుదోవలో పోకుండా మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ పాత కళని ముందుకు తీసుకొస్తూ మనం భవిష్యత్తు కూడా ఈ కళని వేరే విధంగా చిన్న వాళ్ళకు కూడా చూపించాలనే ఉద్దేశంతో ఇంత మంచి కళను తీసుకొని ఈ ప్రాసెస్ 2-3 నెలల నుంచి ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎంత బాగా చేసారో అందరూ కూడా చూస్తున్నారు. వీళ్ళని చూసి ఇంకా 200-300 మంది కూడా ఇదే మార్గంలో రావాలని ఆలోచనతో కోరుకుంటూ ఇంత మంచి అందరూ కూడా మన ఇప్పటి గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ ఆయు ఆరోగ్యాలతో ఉండి, అదేవిధంగా మధుసూదన్ రెడ్డి గారు కూడా ఆయు ఆరోగ్యాలతో ఉండి ఎంతో ఊరికి ఎంతో సేవ చేయాలని కోరుకుంటూ ఈ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.